ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. నేనే ప్రత్యక్షంగా స్వయంగా పంపిస్తాను నా వీడియోలు మొత్తం మీకు. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, ఎలాంటి కాల్స్ అనుమతించబడవు. దయచేసి ఎవరూ కాల్ మాత్రం చేయకండి. ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఈరోజు నా టాపిక్ ఏంటయ్యా అంటే, చాలా కాలం తర్వాత, చాలా నెలల తర్వాత ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఇద్దరు 1-to-1 కూర్చొని మాట్లాడుకున్నారు. ఆ భేటీ కూడా చాలా సుదీర్ఘంగా 2 గంటల పాటు జరిగింది. ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ భేటీలో చాలా అంశాలు, ముఖ్యమైన అంశాలు, ప్రకంపనలు సృష్టించేటటువంటి అంశాలు చర్చకు వచ్చినట్టుగా, కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నట్లుగా, రేపటి రోజున అవి అమలు జరగబోతున్నట్టుగా కూడా ముఖ్యమైనటువంటి వార్తలు వస్తున్నాయి. ఏమేం చర్చించుకున్నారు, అసలు ఈ భేటీ యొక్క ప్రాధాన్యత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, రేపటి రోజున ఎలాంటి నిర్ణయాలు వెలువడబోతున్నాయనేది ఈ వీడియోలో ప్రధానంగా చర్చించేటటువంటి ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి ఈ వీడియో ఆసాంతం చూసి ప్రతి ఒక్క పాయింట్ని మిస్ అవ్వకుండా చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక యథావిధిగా అసలు టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న మీ అభిప్రాయం కోసం నేను ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి భేటీ వలన ఒనగూరే ప్రయోజనం ఏమై ఉండొచ్చు? కీలకమైనటువంటి అనేక సమస్యలకు పరిష్కారం దొరికే ఛాన్స్ ఏమైనా కనిపిస్తోందా ఈ భేటీ వల్ల? ఇది నా ప్రశ్న. దీనికి ఆన్సర్ రూపంలో సమాధానం కూడా నేను చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్, ఖచ్చితంగా కొన్ని సమస్యలకు పరిష్కారం దొరికే అవకాశం ఉంది. ఆప్షన్ బి, సాధారణ భేటీయే, ఎలాంటి పరిష్కారం దొరుకుతుందని ఆశించలేం. ఆప్షన్ సి, ఏమో ఇప్పుడే ఏమీ చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. చాలా సుదీర్ఘకాలం తర్వాత వీరిద్దరు భేటీ అయ్యారు, అది 1-to-1. ఈ మధ్యకాలంలో అక్కడక్కడ సభలో సమావేశాల్లో కలుసుకోవటం, అసెంబ్లీలో కలుసుకోవటం, లేదంటే క్యాబినెట్లో కలుసుకోవటం తప్ప ఎన్నికల తర్వాత, ఫలితాల తర్వాత, గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత 1-to-1 ఇంత సుదీర్ఘంగా మాట్లాడుకుంది, కలుసుకుంది బహుశా ఇది మొదటిసారో రెండోసారో మాత్రమే. ఎందుకు కలుసుకున్నారయ్యా, ఆ కలుసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందయ్యా అంటే, మూడు ముఖ్యమైనటువంటి అంశాలు రాజకీయ ప్రకంపనల వలన ఈ భేటీ జరిగినట్టుగా తెలుస్తోంది. ఏంటయ్యా అంటే, ఒకటి నంబర్ 1, సోషల్ మీడియా సైన్యం, సోషల్ మీడియా సైకోల యొక్క ఉన్మాదం ఇంకా కొత్త ప్రభుత్వంలో కూడా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో pawan kalyan అసహనం వ్యక్తం చేస్తూ దీన్ని కట్టడి చేయలేమా, ఎలాగైనా సరే కట్టడి చేయాలనేటటువంటి ఉద్దేశంతో చేసినటువంటి కామెంట్స్ వల్ల రాజకీయ ప్రకంపనలు, అదేవిధంగా వీళ్ళందరినీ వరుసపెట్టి గుర్తించడం, అరెస్టులు చేయటం, జైల్లో పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా, అది ప్రధానమైన కారణం. ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతోంది, అది ఒక ముఖ్యమైన కారణం. అయితే రెండు, అదానీ జగన్ విద్యుత్ ఒప్పందాలు, అందుట్లో లంచం వ్యవహారం, ఇది అంతర్జాతీయంగా ఆంధ్రప్రదేశ్ పరువును గంగలో కలిపినటువంటి తీరు. మరి దీని మీద ఏం చేస్తారు మీరు, ఎలాంటి చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఒక పక్క ఒత్తిడి కూడా వస్తున్నటువంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం మీద ఇది కూడా ప్రధానంగా వీళ్ళిద్దరి భేటీకి కారణమైందట. ఇక మూడు, కాకినాడ పోర్టు వ్యవహారం, బియ్యం అక్రమ రవాణా, అసలు ఉప ముఖ్యమంత్రి pawan kalyan అక్కడ తనిఖీకి పెడితే ఆయనకే సహాయ నిరాకరణ, అక్కడ ఎదురైనటువంటి కొన్ని చేదు అనుభవాలు, ఈయన ఆగ్రహం వ్యక్తం చేయటం, ఇది కూడా ఈ మూడో అంశం కూడా ప్రధానంగా వీళ్ళ భేటీకి కారణమైందట. మరి ఈ నేపథ్యంలోనే ఇద్దరు కలుసుకున్నారు. ఉండవల్లి నివాసంలో లంచ్ మీటింగ్కి వాళ్ళిద్దరు కలుసుకున్న తర్వాత సుదీర్ఘంగా చర్చించినటువంటి నేపథ్యంలో ఏ అంశాలు ప్రధానంగా చర్చకొచ్చాయా అంటే, ఫస్ట్ అంశం అయితే కాకినాడ పోర్ట్ అంశమేనట. ఎందుకు ఈ మాట బలంగా చెప్తున్నాను, ఫస్ట్ ఫస్ట్ ఇదే చర్చకు వచ్చిందని చెప్పేసి ఇంత గట్టిగా చెప్తున్నానయ్యా అంటే, ఒక పక్క ఈ భేటీ జరుగుతూ ఉండగానే మరో పక్క క్యాబినెట్ సబ్ కమిటీ ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే వెలువరించింది. అది కూడా కాకినాడ పోర్టుకు సంబంధించి. అంటే వీళ్ళిద్దరి దృష్టికి రాకుండా, వీళ్ళిద్దరు అనుమతి లేకుండా అలాంటి నిర్ణయాలు అయితే వెలువడవు. ఏంటయ్యా అంత కీలకమైన నిర్ణయం అయ్యా అంటే, కాకినాడ పోర్టుకు సంబంధించి ఇక మీదట ఒక ఐపీఎస్ ఆఫీసర్ స్థాయి అధికారిని చీఫ్ సెక్యూరిటీ అధికారిగా నియమించేటటువంటి నిర్ణయాన్ని అయితే తీసేసుకున్నారు. ఇప్పటి వరకు అక్కడ సెక్యూరిటీ ఏ విధంగా ఉంది మనం చెప్తున్నాడు కదా pawan kalyan, ఇంత పెద్ద పోర్ట్లో ఈ రకంగా రవాణా జరుగుతున్నా, ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద యంత్రాంగం ఉంటే పట్టుమని 10 మంది కూడా సెక్యూరిటీ అధికారులు లేరు, సెక్యూరిటీ గార్డులు లేరు. ఇదా మీరు పోర్టు నిర్వహించేటటువంటి తీరని చెప్పేసి ఆ రోజు కామెంట్ చేశారు కదా. ఇక మీదట అలా ఉండకుండా ఐపీఎస్ ఆఫీసర్ స్థాయి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా అక్కడ నియమించబోతున్నారు. లోపలికి వెళ్లాలన్నా, బయటకు రావాలన్నా, చీమ చిటుక్కు మనాలన్నా, ఏం జరగాలన్నా సరే ఆ అధికారి యొక్క అనుమతి అతని కనుసన్నల్లోనే జరగాల్సి ఉంటుంది.
కాబట్టి ఇక మీదట ఎవరూ తప్పించుకోవడానికి ఆస్కారం ఉండదు, ఏదేదో రవాణా చేయడానికి ఆస్కారం ఉండదు. ఎగుమతులు దిగుమతుల మీద ఖచ్చితంగా ఒక నిఘానేత్రం పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరి భేటీ ఎందుకయ్యా అంటే ఇలాంటి సంచలనాల కోసం, ఇలాంటి కీలకమైన నిర్ణయాలు వెలువరించడం కోసం మాత్రమే చెప్పేసి అయితే మరొక్కసారి మనం మాట్లాడుకోవచ్చు. ఎస్, భేటీలో ప్రధానంగా అప్పుడే ఒక యాక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పటివరకు లేనటువంటి వ్యవస్థను, కొత్త వ్యవస్థను అయితే ఇక్కడ కీలకంగా పెట్టబోతున్నారు. సో కాకినాడ అంశం మీద ఇంకా చాలా వరకు కూడా లోతుగా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ద్వారంపూడి వ్యవహారం, అసలు ఈ కాకినాడ పోర్టులో అరబిందో వాళ్ళు ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇదంతా జరుగుతోందని చెప్పేసి ఆల్రెడీ మంత్రి కూడా స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర కొన్ని రికార్డ్స్ అయితే ఉన్నాయి. 2014 నుంచి ఇప్పటి వరకు ఎంతెంత రవాణా జరిగింది, అందుట్లో బియ్యం ఎంత రవాణా జరిగింది, అందుట్లో అక్రమం ఎంత, సక్రమం ఎంత, ఇవన్నీ ఆల్రెడీ స్టేట్మెంట్ల వారీగా అసెంబ్లీలో అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు కూడా ఏమిచ్చారనేది కూడా ప్రభుత్వం దగ్గర రికార్డ్ అయితే ఉంది. దాన్ని బట్టి నెక్స్ట్ యాక్షన్ అయితే ఉండబోతోందట. కొన్ని ద్వారాలు పూర్తిగా బంద్ చేయబోతున్నారట. అండర్లైన్ చేసుకోవచ్చు, కొన్ని ద్వారాలని పూర్తిగా మూసేసేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోందన్నది తాజాగా తెలుస్తున్న సమాచారం. ఇక నంబర్ 2, రాజకీయపరమైనటువంటి అంశం. భేటీలో పూర్తిగా అంతా ప్రభుత్వం, పాలనా వ్యవస్థ, యంత్రాంగం ఇవి మాత్రమే ఉండవు, రాజకీయ అంశాలు కూడా చర్చకు వస్తాయి. నంబర్ 2 రాజకీయ అంశం ఏంటంటే రాజ్యసభ అభ్యర్థులకు సంబంధించి, రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి. అయితే తాజాగా తెలుస్తున్న అంశం ఏంటంటే 3 స్థానాలు ఖాళీ అయితే 3కు 3 పార్టీల నుంచి అభ్యర్థులు ఉంటారు. ఒక పక్క janasena నుంచి nagababu రెడీ అయిపోయారు, ఆయనకి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చేసింది. మరో పక్క BJPలో చేరిన వెంటనే ఆర్ కృష్ణయ్య తన స్థానం నుంచి తానే మళ్ళీ తిరిగి ఎన్నిక కాబోతున్నారని చెప్పేసి, మరో పక్క బీద మస్తానరావు tdp తరపు నుంచి ఎన్నిక కాబోతున్నారని చెప్పేసి, ఇలా అనేక వార్తల ప్రచారంలో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు కొంత సమీకరణాలు మారినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి, ఉప ఎన్నికలకు సంబంధించి కేవలం తెలుగుదేశం, BJP మాత్రమే పోటీ చేసే అవకాశం అయితే కనిపిస్తోందట. అంటే 2 స్థానాల్లో తెలుగుదేశం, ఒక స్థానంలో BJP పోటీ చేయబోతున్నాయట. దాని కారణాలు కూడా చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఎందుకంటే ఆ 3 రాజ్యసభ స్థానాల్లో ఒక స్థానంలో 2026 వరకు, మిగిలిన 2 స్థానాల్లో 2028 వరకు మాత్రమే అవకాశం ఉంది, పదవీ కాలం ఉంది. కాబట్టి అరకొరగా ఇచ్చే బదులు జనసేనకి ఇచ్చేదేదో ఫుల్గా ఇస్తే బెటర్. అంటే ఫ్రెష్గా 6 సంవత్సరాలకి ఎంపిక అయ్యేటటువంటి స్థానాన్ని ఇస్తే బెటర్. నెక్స్ట్ టర్మ్ ఖాళీ అయ్యే వాటిలో జనసేనకు 1-2 కేటాయిద్దాం. ఇప్పుడు అరకొరగా ఉప ఎన్నికల్లో ఎందుకు పాల్గొనటం, డైరెక్ట్ ఎన్నికల్లోనే వాళ్ళకి రాజ్యసభకు అవకాశం కల్పించవచ్చు కదా అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారట. అందుకనే ప్రస్తుతానికైతే తెలుగుదేశం ప్లస్ BJP మాత్రమే ఈ ఎన్నికల్లో బరిలోకి దిగే అవకాశం ఉన్నట్టుగైతే ఈ భేటీ ద్వారా తెలుస్తున్నటువంటి మరో ముఖ్యమైన అంశం. ఇక మూడో ముఖ్యమైన అంశం ఏంటయ్యా అంటే నామినేటెడ్ పోస్టుల భర్తీ. ఇప్పటికే 2 లిస్టులు విడుదలయ్యాయి.
తెలుగుదేశం, janasena, BJP కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలకి, ఆశావాహులకి కొన్ని స్థానాలు అయితే కల్పించారు. ఇంకా విడుదల కావాల్సినటువంటి పోస్టులు ఆ జాబితా ఇంకా చాలా పెద్దగా ఉంది. సో మొన్న మధ్య నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయాలి, మూడో లిస్టు కూడా విడుదల చేయాలి అని అనుకుంటున్న తరుణంలో కరెక్ట్గా అదే సమయానికి నారా రామ్మూర్తి నాయుడు మరణం, ముఖ్యమంత్రి ఆ సమయంలో అక్కడ ఉండటం, అందుబాటులో లేకపోవటం, సరే ఈ పరిస్థితుల్లో వద్దులే, ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత తీరిగ్గా ఒక మంచి రోజు చూసుకొని రిలీజ్ చేద్దామని చెప్పేసి కూడా అప్పుడే అనుకున్నారు. సో దాని మీద కూడా చర్చోపచర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. మళ్ళీ మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటే కూడా వీళ్ళిద్దరి భేటీలో ప్రధానంగా ఆ అంశాల మీద ఎప్పుడు ఎప్పుడు విడుదల చేద్దాం, ఎప్పుడు ప్రకటిద్దాం అనే దాని మీదే కీలకంగా చర్చ జరిగినట్టయితే తెలుస్తోంది. సో తొందరలోనే నామినేటెడ్ పదవుల పండుగ కూడా ఉండబోతోందట. ఇక మరో అంశం ఏంటంటే సోషల్ పోస్టింగ్లు, సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టుల గురించి, వైసీపీ కార్యకర్తల అరెస్టుల గురించి కూడా ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. మరి ఈ అరెస్టుల వలన మనకేమన్నా మైలేజ్ వచ్చిందా, ఒకవేళ ఏమైనా బ్యాడ్ నేమ్ వచ్చిందా అనే ఒక మదింపు అయితే వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుని చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇంకా అరెస్టులు జరగాల్సినవి చాలా ఉన్నాయి, ఇంకా చాలామంది తప్పించుకు తిరుగుతున్నారు, వాళ్ళ పని కూడా పట్టాలి, వాళ్ళ ఆట కూడా కట్టించాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ ఇద్దరి భేటీలో కూడా ప్రధానంగా ఆ అంశం మీదే వెనకడుగు వేయొద్దు, అవసరమైతే దీని మీద అవసరమైతే ఒక చట్టం కూడా తెచ్చుకుందాం, ఇలాంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు, బూత్ పోస్టులు, మార్ఫింగ్ పోస్టులు, మార్ఫింగ్ ఫోటోలు ఇవన్నీ సర్క్యులేట్ చేయకుండా కట్టడి చేయటం కోసం, ముఖ్యంగా మహిళల్ని టార్గెట్ చేయకుండా కట్టడి చేయడం కోసం అవసరమైతే ఒక చట్టాన్నైనా తెచ్చుకుందాం అనేటటువంటి చర్చ కూడా వీరిద్దరి మధ్య జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక ఆఖరి అంశం ఢిల్లీ పర్యటన గురించి. pawan kalyan తన ఢిల్లీ పర్యటన యొక్క విశేషాలు, అక్కడ ఎవరెవరిని కలిశారు, ఏం మాట్లాడారు, ఎలాంటి అంశాలు చర్చకొచ్చాయి రాజకీయంగా ప్లస్ రాష్ట్ర పాయింట్ ఆఫ్ వ్యూలో నిధులు, జల్ జీవన్ మిషన్ కానీ మిగతా వాటికి నిధులు అడిగామని చెప్పేసి చెప్పారు. అవి కాకుండా రాజకీయ అంశాలు ఏ విధంగా చర్చకొచ్చాయి, ఏం మాట్లాడుకున్నారు, అమిత్ షాతో భేటీలో ఏం మాట్లాడుకున్నారు, ఇక కేంద్ర పెద్దలతో భేటీలో ఏం మాట్లాడుకున్నారు, ఇలాంటివన్నీ కూడా ముఖ్యమంత్రికి పూర్తి స్థాయిలో pawan kalyan వివరించినట్టుగా అయితే తెలుస్తోంది. సో ఇది వీళ్ల భేటీ యొక్క సారాంశం. ఆల్రెడీ యాక్షన్ కూడా కాకినాడ పోర్టు విషయంలో స్టార్ట్ అయిపోయింది. సోషల్ మీడియా పోస్టింగ్ల మీద, దీని మీద చట్టానికి, కొత్త చట్టానికి సంబంధించి కూడా తొందరలోనే విధి విధానాలు కసరత్తు అయితే జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక తొందరలోనే నామినేటెడ్ పోస్టుల పండుగ మూడో లిస్టు విడుదల కావటం, ఆ సంబరాలు కూడా తొందరలోనే ప్రారంభం కాబోతున్నాయట. వేచి చూస్తున్నటువంటి ఆశావాహులకి ఒక శుభవార్త కూడా తొందరలోనే రాబోతున్నట్టుగైతే తెలుస్తోంది. ఇక రాజ్యసభ అభ్యర్థులకు సంబంధించి, ఎన్నికలకు సంబంధించి కూడా కీలక భేటీ. అందుట్లో కేవలం BJP, తెలుగుదేశం మాత్రమే పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా ఈసారి అవకాశం janasena కు కల్పించేటటువంటి ఉద్దేశంలో ఉన్నట్టుగైతే కీలకమైన అంశం తెలుస్తుంది. దాంతోపాటుగా ఢిల్లీ పర్యటన ఆ విశేషాలను కూడా chandrababu కు వివరించినట్టుగా తెలుస్తుంది. ఇవి వీళ్ళిద్దరి మధ్య భేటీకి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశం. మరి ఇవన్నీ చూసిన తర్వాత, విన్న తర్వాత మీకేమనిపిస్తుంది, మీరేమనుకుంటున్నారు అనేది నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.